అందరికీ నమస్కారం. నా పేరు రాజేష్ నూకల, మచిలీపట్నం కార్పొరేషన్ 6వ డివిజన్ కొరియర్ అభిమానిని. ఈరోజు కొరియర్ శ్రీనివాస్ వికృతి అన్నయ్య గారి బర్త్డే పురస్కరించుకొని స్థానిక చారిత్రక కోనేరు సెంటర్లో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఇప్పుడే కేక్ కటింగ్ జరిగింది వాసు బాసా గారి నేపథ్యంలో. ఈరోజు మేము గర్వంగా చెప్పుకుంటున్నాం, మచిలీపట్నం జనసేన కార్యకర్తగా దమ్ముగా 5.5 సంవత్సరాలుగా పార్టీ నిద్రాణంగా ఉంది. నిద్రాణంగా ఉన్న మచిలీపట్నం జనసేనలో ప్రకంపనలు తీసుకొచ్చిన ఒకే ఒక్క పులి, జనసేన పులి కొరియర్ శ్రీనివాస్ వికృతి గారు. అప్రతిహతంగా పవన్ కళ్యాణ్ గారి మీద దాడులు జరుగుతుంటే ఇక్కడ వ్యవస్థ మూలన పడిపోయింది. ఆ సమయంలో ఒకే ఒక్కడిగా వచ్చాడు కొరియర్ శ్రీను అన్నయ్య. దమ్ముగా ఒంటరి పోరాటం చేస్తున్నాడు. ఆయన ఎదుర్కోలేక చాలా ఒత్తిడికి లోన్ చేస్తున్నారు. మీరు ఎన్ని కుట్రలు పనినా కూడా అన్నయ్య ఏక కూడా ఓడదు, అది గుర్తుపెట్టుకోవాలి. వైసీపీ ముసుగు జనసేన కార్యకర్తలు కొంతమంది. అన్నయ్య పుట్టినరోజు నేపథ్యంలో అన్నదాన కార్యక్రమం జరుగుతూనే ఉంది 2 గంటలుగా. మేము అన్నయ్య అడుగుజాడల్లో పార్టీని మరింత బలోపేతం చేయడానికి సంసిద్ధంగా ఉన్నాము. గ్రామ పట్టణ స్థాయిలో అన్నయ్య అభిమానులు కాక పార్టీ అభిమానులు అందరం కలిసి పార్టీని నియోజకవర్గ వారీగా ముందుకు తీసుకుపోదలుచుకున్నాం. అన్నయ్య అభిమాని పెడన నుంచి వచ్చారు సంతోష్ గారు.
కొరియర్ సీను పుట్టినరోజు సందర్భంగా కోనేరు సెంటర్లో కేక్ కటింగు, పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. మా అన్న జనసేన పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి కీలకమైన బాధ్యతలు స్వీకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు అన్న. God bless you.
Janasena నాయకులు అలాగే వారాహి కమిటీ సభ్యులు మా అన్నయ్య కొరియర్ సీను గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఈరోజు జనసేన పార్టీ మచిలీపట్నంలో ఇంత స్థాయికి ఎదిగిందంటే కారణం ఈ అతి తక్కువ రోజుల్లో వచ్చి బాబు కొడుకులిద్దరిని బందర్ నుంచి పారిపోయేలా చేసిన ఏకైక వ్యక్తి మా కొరియర్ సీను గారు. కొరియర్ సీను అన్న మరిన్ని రోజు పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ, అలాగే జనసేన పార్టీలో మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని మా పెడన నియోజకవర్గం తరపున మరియు మా నాయకుడు బత్తి హరిరామ్ గారి తరపున మేము జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకున్నాం. జై.
మచిలీపట్నంలో నిశ్చేషంగా ఉండిపోయిన జనసేన పార్టీని తన రాకతో నూతనోత్సాహం కలిగించి ముందుకు తీసుకెళ్తున్న కొరియర్ శ్రీను గారికి జన్మదిన శుభాకాంక్షలు.